హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చుక్కకూర మామిడికాయ పప్పు చేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫంక్షన్లో ఎట్లుంటుందో టేస్ట్ అదే టేస్ట్ వస్తుంది. అసలు ఏం చింతపండు ఇట్లా ఏం వేయకుండా కానీ, అంటే ఇక మామిడికాయ వేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. కుక్కర్ తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకొని ఒక రెండు సార్లు కడుక్కోవాలి. కడిగిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ఒక పిడికడని పచ్చిమిర్చి తీసుకోవాలి. మనం కారం అకార్డింగ్ అంటే తినేదాన్ని బట్టి. తర్వాత మామిడికాయ పొ చెక్కు తీసి మామిడికాయ ముక్కలు ఒక మామిడికాయ మొత్తం వేసిన నేను. కొంచెం ఉప్పు వేసుకొని అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి కడిగి పెట్టుకున్న కందిపప్పులు వేసుకోవాలి. వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని నీళ్ళు మునిగే పప్పు మునిగేటట్టు నీళ్ళు పోయాలి, ఎక్కువ పోయొద్దు. మళ్ళీ కొంచెం పసుపు వేసుకొని కలిపి ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ తర్వాత చుక్కకూర వేసుకోవాలి కాబట్టి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఇది దించేసుకోవాలి. దించిన తర్వాత ఇట్లా ఉడికిందనమాట కందిపప్పు. నేను కందిపప్పు వేసిన, శనగపప్పు కూడా వేసుకోవచ్చు కావాలంటే కొంచెము. మా ఇంట్లో కొంచెం మా మామ ఇట్లా తినడు అనమాట శనగపప్పు, అందుకే వేయలేదు. ఇంకా తర్వాత మంచిగా కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న సుక్కకూర వేసుకొని ఇంకా వాటర్ వేయకుండా మళ్ళీ ఒక విజిల్ పెట్టుకోవాలి అంతే. ఫస్ట్ రెండు విజిల్స్, తర్వాత ఒక విజిల్. సుక్కకూర ఉట్టిగానే ఉడుకుతుంది కదా, ఇక ఉడికిందనమాట. ఉడికిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. మళ్ళీ మనం పప్పు గుత్తితోటి రుబ్బుకోని అవసరం కూడా లేదు, మెత్తగా ఉడుకుతుంది అనమాట. చాలా చాలా బాగుంది. చూసిరా కలర్ఫుల్గా ఎంత బాగుందో. నేనైతే పప్పు గుత్తితోటి అసలు రుబ్బలే. ఇంకా మూడు విజిల్లకు ఇట్లా ఉడికిపోయింది అనమాట పప్పు. మీరేమన్నా మీ పప్పు ఉడకకపోతే ఇంకొక విజిల్ పెట్టుకోవచ్చు. పప్పు కూడా ఒక రెండు మూడు రకాలు అట్లా ఉంటుంది కదా. ఇంకా ఇది ఉడికిన తర్వాత ఒకసారి ఇట్లా ఒక నిమిషం పాటు చెంచాతోటి కలుపుకోవాలి అంతే, రుబ్బని అవసరం లేదు పప్పు గుత్తితోటి. ఇంకా తర్వాత పొయ్యి మీద ఒకటి పోపుకు గిన్నె పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని నేనైతే ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు నూనె పోసిన. కొంచెం నూనె ఎక్కువ ఉంటే పప్పు చుక్కకూర పప్పు బాగుంటుంది అన్నట్టు. జీలకర్ర ఆవాలు వేసి ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువనే వేసిన నేను. పప్పులో ఎండుమిర్చి అయితే ఎండుమిరపకాయలు పప్పులు వేసిన అయితే మంచి ఇట్లా నూనె వండుకొని తింటుంటే చాలా బాగుంటుంది. నేను నాకైతే చాలా ఇష్టం అనమాట. తర్వాత ఒక రెండు ఎల్లిగడ్డలు మొత్తం పొట్టు తీసి కచ్చపచ్చ దంచి కరివేపాకు పసుపు వేసుకోవాలి. ఎల్లిగడ్డలు కూడా చాలా వేయాలి, వేస్తే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇక సేమ్ మనం ఫంక్షన్ హాల్లో పప్పు తింటాం కదా, అదే టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇక పప్పులోకి వేసుకోవాలి పోపు. వేసుకొని ఆ గిన్నె కూడా ఎట్లా పడేస్తాం ఉట్టిగానే అట్లా పడేస్తే అది టేస్టే రాదు కదా. ఆ గిన్నెలో కూడా ఒక్క చెంచా పప్పు వేసుకొని ఇట్లా చుట్టూ తిప్పి ఇట్లా అట్లా వేసేయాలన్నమాట. ఉప్పు వేయడం మర్చిపోయాను అనమాట నేను. అది అంటదట ఉప్పు అన్నీ చూడు నన్నే చూడు అంటదట.
అప్పట్లో ఇక అంటే శాస్త్రం అనమాట అది. మా పాప మాకు బాగా చెప్పేది ఊకే. ఇది ఉప్పు వేసుకొని ఒక రెండు స్పూన్లు ఫస్ట్ మిర్చి మిక్సీకి వేసేటప్పుడు వేసినాం కదా ఒక హాఫ్ స్పూను, ఇప్పుడు రెండు స్పూన్లు వేసిన వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా మంచిగా ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టుకుంటే ఇక అది చుక్కకూర వేసినాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చుక్కకూర కూడా పుల్లగా ఉంటుంది కదా, ఈ మామిడికాయ కూడా పుల్లగా ఉంటుంది. చుక్కకూర పులుపు అనేది సరిపోదు అనమాట పప్పుకి. కొంచెం మామిడికాయ వేస్తే ఇక మామిడికాయ అయితే ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట పప్పు. ఇంకా తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఎంత బాగుంటుంది అంటే బగారా రైస్లకు బాగుంటుంది, రొట్టెలకైతే అసలు ఇక మనకు వంక పెట్టని అవసరం లేదు. నాకు చెప్తుంటే నీళ్ళు ఊరుతున్నాయి అనమాట నోట్లో. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా పప్పు.